రాష్ట్రంలోని పెన్షనర్లు, ఉద్యోగులు వైద్య ఖర్చులు ఎలా పొందాలో పెన్షన్దారుల చర్చా వేదిక అధ్యక్షుడు ఈదర వీరయ్య ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక సంస్థలు, గ్రంథాలయాల సంస్థ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు వైద్య ఖర్చుల నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం సౌకర్యం కల్పించింది. మెడికల్ రీయింబర్స్మెంట్ పే స్కేలు ఆధారంగా ఉద్యోగులకు మూడు కేటగిరీలుగా విభజిస్తారని, యాభై వేలు లోపు ఖర్చులను జిల్లా స్థాయి అధికారి మంజూరు చేస్తారన్నారు. వైద్య బిల్లులు బిల్లు జిల్లా మెడికల్ బోర్డు, సంబంధిత హాస్పిటల్ సూపరింటెండెంట్ పరిశీలిస్తారన్నారు. యాభై వేలు దాటితే రాష్ట్ర స్థాయిలో సంబంధిత విభాగాల అధికారికి పంపాలన్నారు. ఉద్యోగుల ప్రసూతి, కుటుంబ నియంత్రణ శస్త్ర చికిత్సలకు ప్రభుత్వ ప్యాకేజీ ప్రకారం సాయం చెల్లిస్తారని తెలిపారు. ఒక వ్యాధికి ఎన్ని పర్యాలైనా సాయాన్ని పొందవచ్చు. దీనికి ప్రత్యేక వైద్యుడి అనుమతి పొందాలన్నారు. దంత వైద్యానికి సంబంధించి ఎలాంటి కేసులోనైనా పదివేలు లోపు మాత్రమే ప్రభుత్వం వైద్య ఖర్చులు చెల్లిస్తుందన్నారు. అలాగే ఇక ప్రమాదాలు జరిగినప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ప్రభుత్వ ఆమోదం లేని ఆసుపత్రుల్లో చికిత్స పొందిన వైద్య ఖర్చులు చెల్లిస్తామన్నారు. దీనికి పోలీసు ఎఫ్ఐఆర్ జతపరచాలన్నారు. G O M S number one zero five ప్రకారం సర్వీసులో ఉన్న ఉద్యోగులకు, వారిపై ఆధారపడిన వారికి, పదవి విరమణ పొందిన పెన్షనర్లకు రెండు లక్షలకు మించకుండా చెల్లిస్తారన్నారు. ఇక కుటుంబ పెన్షనర్లకు కూడా చెల్లిస్తారని తెలిపారు. కావలసిన ధృవపత్రాలు: డిశ్చార్జ్ సమ్మరీ ధృవపత్రం, అత్యవసర ధృవపత్రం, పెన్షనర్స్ పై ఆధారపడిన వారి డిక్లరేషన్, ప్రభుత్వం నుండి గతంలో డబ్బు పొందలేదనే పత్రం, చెక్ లిస్టు, ఒరిజినల్ వైద్య బిల్లులు, ఆసుపత్రికి చెందిన referral G O copy, pension payment order, వీటితో పాటు అభ్యర్థి దరఖాస్తును సంబంధిత డీడీఓ ధృవీకరించిన ఒరిజినల్ సెట్తో పాటు మూడు అటాస్టెడ్ సెట్స్ను సంబంధిత జిల్లా స్థాయి అధికారికి పంపి వైద్య సాయం పొందాలని వీరయ్య తెలిపారండి.